హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న ఎల్పిజి గ్యాస్ సబ్సిడీ ఐదు వందల రూపాయల స్కీమ్ గురించి, అంటే ఎవరికి ఇస్తున్నారు, ఎప్పుడు వస్తుంది, ఎలా పొందాలి, అర్హతలేంటి అన్న అన్ని డౌట్స్ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ముందుగా ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ అంటే మనం సిలిండర్ బుక్ చేసిన తర్వాత సబ్సిడీ రూపంలో మన అకౌంట్లో డైరెక్ట్గా క్రెడిట్ అవుతుంది. దీన్ని తెలంగాణ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, ఆసరా, రైతు బంధు వంటి పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు మేలు చేకూర్చడానికి ప్రారంభించింది. ఈ సబ్సిడీ పొందాలంటే కొన్ని అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. మొదటిది, గ్యాస్ కనెక్షను మీ పేరుతో ఉండాలి. రెండోది, మీరు తెలంగాణ రాష్ట్రానికి స్థానిక నివాసి అయి ఉండాలి. మూడోది, మీ కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన పరిమితి కంటే తక్కువగా ఉండాలి. ముఖ్యంగా మీ ఇంట్లో వైట్ రేషన్ కార్డు లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉండాలి. వీరికి మాత్రమే ఈ ఐదు వందల రూపాయల సబ్సిడీ వర్తిస్తుంది. ఇంకా మీ బ్యాంక్ అకౌంటు ఆధార్తో లింక్ అయి ఉండాలి. ఎందుకంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా సబ్సిడీ మీ అకౌంట్లోకి వస్తుంది. ఇప్పుడు చాలామంది అడిగే ప్రశ్న, ఈ సబ్సిడీ ఎప్పుడు వస్తుంది అంటే ప్రభుత్వం ప్రతి నెలలో ఒకసారి సాధారణంగా పదిహేనో తేదీ నుండి ఇరవై ఐదో తేదీ మధ్యలో మీకు సిలిండర్ బుక్ చేసిన వారికి సబ్సిడీ పంపిణీ చేస్తుంది. మీరు ఆ నెలలో గ్యాస్ బుక్ చేయకపోతే ఆ నెలకు సబ్సిడీ రాదు. తర్వాత నెలలో బుక్ చేసినప్పుడు మళ్ళీ సబ్సిడీ వస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే మీరు వైట్ రేషన్ కార్డు హోల్డర్ అయితే, ఆధార్ లింక్ అయి ఉంటే గ్యాస్ బుకింగ్ చేయగానే ప్రభుత్వం మీ అకౌంట్లో ఐదు వందల రూపాయల సబ్సిడీ డిపాజిట్ చేస్తుంది. మరి మీరు ఇంకా ఈ సబ్సిడీ తీసుకోవట్లేదంటే వెంటనే మీ గ్యాస్ ఏజెన్సీని సంప్రదించి వివరాలు చెక్ చేసుకోండి. ఇది తెలంగాణ ప్రజలందరికీ మంచి బెనిఫిట్గా ఉపయోగపడే స్కీము. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.